ఆర్డీఓ ఆఫీసులో మాదాసి కురువలకు ఎస్సీ సర్టిఫికేట్ జాప్యంపై మెమరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వము ఎప్పటి నుంచో ప్రభుత్వంలో ఉన్న మరియు మన ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి సీఎం గారు కూడా మాదాసి కురువలకు ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వాలని బహిరంగ మీటింగ్లో కూడా ప్రకటించడం జరిగింది. అయినా కూడా రెవెన్యూ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు సర్టిఫికేట్ ఇవ్వకుండా మాదాసి కురువలను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ నిర్లక్ష్య వైఖరి నశించి వెంటనే మా కులస్తులకు సర్టిఫికేట్ మంజూరు చేయాలని ఆర్డీఓ గారిని ఈ వినతి పత్రం ఇస్తూ తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మా ఉద్యమాన్ని భవిష్యత్తులో సర్టిఫికెట్లు ఇవ్వకపోతే ఉధృతం చేస్తామని హెచ్చరిస్తూ, మరియు సీఎం గారు చెప్పిన మాటలను కూడా ఆర్డీఓలు, రెవెన్యూ అధికారులు పెడచెవిన పెడతా ఉన్నారు. ఈ నిర్లక్ష్య వైఖరి నశించాలి. మరియు రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారే చెప్తా ఉన్నా, మరి ముఖ్యమంత్రి గారి మాటను కూడా పెడచెవిన పెడుతూ ఈరోజు ఉద్దేశపూర్వకంగా ఆర్డీఓలు మరియు మాకు తీవ్ర అన్యాయం చేస్తూ ఉన్నారు. దీన్ని ఖండిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో మేము అప్లై చేసిన సర్టిఫికెట్లు ఇవ్వకపోతే మరియు ఆర్డీఓలను, కలెక్టర్లను వీళ్ళందరినీ కూడా బహిర్గతంగా నిలదీయడం జరుగుతూ ఉంది. ఈరోజు కొల్లాపూర్ ఆర్డీఓ గారిని ఈ వినతి పత్రం ఇస్తూ మరియు మాకు న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాం.